నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన ఇంట్లో ఉన్న vastu దోషాలను మామిడి తోరణం తొలగిస్తుందంట. మరి అది ఎలాగో తెలుసుకుందామా? చిన్న శుభకార్యమైనా, చిన్న లేదా పెద్ద పండగ వచ్చినా ఇంటి గడపకు మామిడి తోరణం కట్టేస్తాం. ఇంకా పూజలు చేసేటప్పుడు కలసంలో టెంకాయ నుంచి దాని కింద మామిడాకులను ఉంచుతాం. అలా కలసంలో దేవతలను ఆవాహనం చేస్తారు. పూజ ముగిసిన తర్వాత కలసంలోని నీటిని మామిడాకులతో ఇల్లంతా చల్లుతాం. ఇలా మామిడాకులు దేవతా పూజలో కీలక స్థానాన్ని సంపాదించుకుంటున్నాయి. ఇంకా చెప్పాలంటే మామిడాకుల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని విశ్వాసం. పండుగలు పబ్బాల్లోనే కాకుండా రోజు మామిడి తోరణాలతో గడపను అలంకరిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట నివాసం ఉంటుందని, vastu దోషాలు తొలగిపోతాయని నమ్మకం. మామిడి తోరణాలు కట్టడం ద్వారా ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ప్రతికూల శక్తులు ఇంటి నుంచి తొలగిపోతాయి. గాలి శుభ్రపడుతుంది. ప్రధాన ద్వారంలో నివసించే వాగ్దేవత ఆ ఇంటికి మేలు చేస్తుంది. మామిడాకులు ఎండిపోయినా అందులోని శక్తి ఏమాత్రం తగ్గదు. అయితే ద్వారానికి ప్లాస్టిక్ మామిడాకులను కట్టకూడదు. ఇక మామిడాకులకు మరో ప్రత్యేకత ఉందండి. చెట్టు నుంచి మామిడాకులను వేరు చేసినప్పటికీ పర్యావరణాన్ని కాపాడే శక్తిని ఇందుకుంటుంది. అలంకరణకే కాదు, మామిడాకులు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.